శృతి, కళావతి మొహాలకు మాస్కులు వేసుకుని కళ్ళు మూసుకుని హాల్లో కూర్చుంటారు. భానుమతమ్మ వచ్చి కళావతి వాళ్ళ దగ్గర కూర్చుంటుంది. కానీ కళావతి వాళ్ళు మాస్కు వేసుకుని కళ్ళపై కీరా ముక్కలు పెట్టుకోవడం వల్ల భానుమతమ్మ వచ్చి కూర్చోవటం గమనించరు. అప్పుడే కళావతి, అవునే తల్లి, మా అమ్మ పాలిషింగ్ పెట్టించమని ఇచ్చిన నగలను మనమే కొట్టేశామని ఆ నిందను పున్నమి మీద వేసి పున్నమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం అనుకున్నాం. అది కాస్త అటు ఇటు తిరిగి మన మెడకి చుట్టుకున్నట్టుంది అని కళావతి ఉంటే, కొట్టేసిన నగలు నా రూమ్లోనే ఉన్నాయి. వాళ్ళను మనం ఆపకపోతే మనమిద్దరం అమ్మమ్మకు దొరికిపోతాము అని శృతి చెప్తుంది. ఆ మాటలను దూరం నుంచి పృథ్వీ, పున్నమి, భాగ్య, సావిత్రి అందరూ కూడా వింటూ ఉంటారు. అమ్మ, మనం ఇద్దరం ఇలా ఫైట్ చేసుకుంటూ ఉంటే దొంగిలించిన నగలు కాస్త మన రూమ్లో నుంచి మారిపోతాయేమో, మనం ఆ ముసలి దాని ముందు అడ్డంగా దొరికిపోతాం అని శృతి చెప్తూ ఉంటే ఆ మాటలన్నీ కూడా విని భానుమతమ్మ కోపంగా శృతి వైపు చూస్తూ ఉంటుంది. మరి ఇప్పటికైనా పున్నమి మంచితనం భానుమతమ్మ తెలుసుకుంటుందా? తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.